ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క ఎలక్షన్స్లో కూడా అంతో ఇంతో మీరు డబ్బులు పంపించేవాళ్ళు, ఆ డబ్బులు మేము ఖర్చు పెట్టేవాడిని. ఆ డబ్బులు ఏమన్నా మీ నాయన ఆస్తి నాకు పంపించావా? గుర్తు చేసుకో ఒకసారి. ఏ రకంగా పంపించావు ఆ డబ్బులు? మరి ఆ రోజు నేను చేసింది తప్పు కాదా? నువ్వు పంపించింది నేను చేసింది తప్పు కాదా? ఈ రకమైనటువంటి అభియోగాలతో నువ్వు అరెస్టు చేసుకుంటూ ముందుకు పోతే భవిష్యత్తులో నీ పార్టీ కార్యాలయంలో కానీ నీ కుటుంబ సభ్యులు కానీ శిక్షకు అర్హుడు కానిటువంటి వ్యక్తి ఎవరైనా ఒకడైనా మిగులుతాడా నాకు చెప్పు. నీ పార్టీలో కానీ లేకుండా ఉంటే నీ కుటుంబంలో కానీ శిక్షకు అర్హత పొందినటువంటి వ్యక్తి ఎవరైనా ఉంటారా? ఒకసారి ఆలోచన చేసుకో. ఎక్కడికి పోతుంది, ఏమి కథ? ఈరోజు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క గన్మెన్ను తీసుకుని పోయి చితకబాతారు, లోపలేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి విశ్వాసపాత్రులుగా ఉన్నటువంటి ఓఎస్డీ కృష్ణమోహన్ గారిని తీసుకుని పోయి లోపలేస్తావు. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో? ఈ రకమైనటువంటి అభియోగాలతో లోపలకు పంపడం మొదలు పెడితే ఈ రాష్ట్రంలో నాకు తెలిసి ప్రతి ఒక్క వ్యక్తి శిక్షకు అర్హుడైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో. ప్రత్యేకంగా నువ్వు నీ కుటుంబ సభ్యులైతే 100 సార్లు పోవాలి లోపలికి జైలుకు అరెస్ట్ అయ్యేదానికి. అది మర్చిపోతున్నావా అని చెప్పి అడుగుతున్నాను. ఈరోజు రకరకాలు మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి చనిపోయి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకుంటే జగన్మోహన్ రెడ్డి ఆడికి పోతే ఆ జనాన్ని చూసి ఓర్వలేక మీలో చెమటలు పట్టినాయి, కారిపోతుంది మీకు. పోయి ఒక్కొక్క మినిస్టర్ కూర్చొని స్టేట్మెంట్ ఇస్తాడు, అతడు ఏదో బెట్టింగ్లకు పాల్పడి డబ్బులు పోగొట్టుకొని చనిపోయినాడని. ఇంకొకటి కూర్చొని ఏదో అవలక్షణాలు చనిపోయినాడని చెప్తాం. సిగ్గుందా మీకు అని చెప్పి అడుగుతున్నా. సిగ్గు మానం ఉండి మాట్లాడుతున్నారా మీరు? వాళ్ళ తండ్రి సవాలు విసిరాడు, వాళ్ళ తండ్రి సవాలు విసిరాడు. ఎవడైనా మొగోడనే వాడు ఉంటే కనుక నిరూపిస్తే ఏ శిక్షకైనా అర్హుడని వాళ్ళ తండ్రి సవాల్ చేశాడు. పోయి దానికి ఆన్సర్ చేయి. సత్తెనపల్లి బహిరంగ సభ పెడదామా? సత్తెనపల్లి పోయి ప్రూవ్ చేస్తారా మీరు అతనికి అవలక్షణాలు ఉన్నాయని చెప్పి? మీరు చేసినటువంటి టార్చర్, మీరు చేసినటువంటి మీ రెడ్ బుక్ రాజ్యాంగం వల్ల, మీరు పోలీస్ అధికారులు దుర్వినియోగం చేసుకోవడం వల్ల ఆ నాగమల్లేశ్వరరావు అనేటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. అది అతను సూసైడ్ నోట్లో ఇచ్చి చనిపోయినాడు చెప్పి. అది మర్చిపోయి మీరు కూర్చొని చనిపోయిన వ్యక్తికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పోతే ఇంత ప్రజాదరణ ఉందని చెప్పి భరించలేక చనిపోయిన వ్యక్తి మీద కూడా అభాండాలు వేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. ఇది న్యాయమా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఉదయం నుంచి ఒకవైపు ఒక ప్రభంజనంలాగా ఎక్కడ చూసినా జనం పోతా ఉండి జగన్ పోతా ఉంటే, జగన్ వెంట జనం పోతా ఉంటే సహించలేక నీ యొక్క ఛానళ్ళు నీ యొక్క చరిత్రతో కూర్చొని శవరాజకీయాలంటే ఇప్పుడు మీరు చేస్తున్నారు. ఎవరో దాని ముందర ఫస్ట్ ఎప్పుడో ఈ కాన్వాయ్ స్టార్ట్ కాకముందు పోయి ఎక్కడో ఒక యాక్సిడెంట్ అయితే దాన్ని చిత్రీకరించి ఆ యాక్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి వల్ల జరిగిందని చెప్పి చెప్పడం హాస్యాస్పదంగా లేదా? అసలు ఎట్ట ప్రయాణం చేస్తున్నారు మీరు? ఎక్కడ చూస్తున్నారు?
ఎక్కడికి పోతుంది ఈ దేశం, ఎక్కడికి పోతుంది ఈ రాష్ట్రం? ఒకసారి గుర్తుపెట్టుకో. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ధృతరాష్ట్ర పాలన ఈ రాష్ట్రంలో ఉంది. గద్దెను కేవలం మీరు ఒక్క కబంధాలు కట్టుకొని మీరు కూర్చొని ఉంటే కింద దుర్యోధనుడు ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి అభియోగాలన్నీ నీ మీద వస్తున్నాయి, గుర్తుపెట్టుకో. దీనివల్ల ఈ రాష్ట్రానికి అరిష్టం జరుగుతుంది. నువ్వు తొందరగా కోలుకోకుంటే అధికారం వచ్చేది మాత్రం కల. 6 నూరైనా, 100 ఆరైనా, ఆకాశం నేలైనా, నేల ఆకాశమైనా నువ్వు అధికారంలోకి వచ్చేది 0% ఛాన్సెస్. దాని గురించి ఆలోచన పెట్టుకోవద్దు. ఒక్కదాని గురించి ఆలోచన పెట్టుకో. ఒక మంచి వ్యక్తిగా నిష్క్రమించేదానికి ఆలోచన చేసుకో. చరిత్రలో పలానా ఆయన ఉన్నాడంటే కనీసం గౌరవనీయుడు, గౌరవస్తుడు అని చెప్పేటువంటి ఆ ఐడెంటిటీని నిలబెట్టుకోవాలి తప్పితే నువ్వు చేసేటువంటి విధానాలు అమలైతే అంతిమ దశలో నీకు మిగిలేది చరిత్ర పుటల్లో నీకు స్థానం కూడా ఉండదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొకటి లోకేష్ కూడా చెప్తున్నా, నువ్వు ఏదేదో సాధిస్తా, ఏదేదో చేయాలనుకుంటావు. What are you after all? ఏంటి నీ శక్తి ఏంది, నీ కథ ఏంది? ఈ ప్రజలు నీకు అధికారం ఇచ్చారు కాబట్టి, ఈరోజు మీ నాయన ముఖ్యమంత్రి, నీ అధికార పార్టీ కాబట్టి, నీ మాట చెప్తాది కాబట్టి నువ్వు ఈరోజు ఆడుండవు. నువ్వు ఏమైనా ప్రజల జోలికి వస్తే, ప్రజల చేతిలో కూర్చొని నువ్వు ప్రజల మీద ఎక్కువ పెత్తనం చలామణి చేయాలంటే ఇదే ప్రజలు తిరగబడతారు. ఈరోజు నీ పోలీస్ వ్యవస్థ అంతా ఏమైంది, అన్ని రకాలుగా భయభ్రాంతులు చేశారు, ప్రజలు రావద్దని చెప్పారు. మరి ఈరోజు ప్రజల్లో తిరుగుబాటు కాదా? నువ్వు కేసులు పెడతామంటే లెక్క కూడా చేయకుండా కొన్ని లక్షల మంది ఆ రోజు వచ్చి ఈరోజు వచ్చారే. ఏమని దీన్ని ఏమని మీరు ఆలోచన చేసుకోవాలని ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇది దేనికి సందేశం అని చెప్పి మీరు ఆలోచన చేసుకోండి. రేపు ఈ ప్రజలు నీ ఇంటి మీదకి వచ్చి తిరుగుబాటు చేసే రోజు దగ్గరకు వస్తుంది. ఈరోజు నిజంగా ఆ యొక్క అభిమానులకందరికీ కాలు మొక్కాలనిపిస్తూ ఉంది. అసలు మీ సాహసం ఏంది, మీ ధైర్యం ఏంది? ఇన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టుకొని మీరు రాకూడదు, వస్తే కేసులు పెడతామంటే కూడా తెగించి రోడ్ల మీదకి వచ్చినారే. నిజంగా మీ యొక్క అభిమానానికి హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఇటువంటి అభిమానం, ఎందుకంటే నేను తెలుగుదేశం పార్టీలో 27 ఏళ్ళు ఉన్నా, అధికారం లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా సభలు పెట్టాలని చూస్తే మేము కూర్చొని ఒక కళ్యాణ మండపం, ఒక 1000 మంది పట్టేటువంటి కళ్యాణ మండపాన్ని నింపాలనుకుంటే అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా తీసుకొని నువ్వు ఒక 10 వాహనాల్లో రా, నువ్వు ఒక 10 వాహనాల్లో రా అని చెప్పేసి ఒక 1000 మందిని జమ చేసుకుని అడిగిపోతే పట్టుమని ఆయన మీటింగ్ మొదలుపెట్టే టైంకు ఖాళీ కుర్చీలు కనిపెట్టేటువంటి. ఈరోజు చూసావా చంద్రబాబు నాయుడు గారు ఆ జన ప్రభంజనం చూసావా? ఎందుకు ఇంతమంది వస్తున్నారో ఒకసారి విశ్లేషించుకో. ఎక్కడ తప్పు జరుగుతుందో విశ్లేషించుకో, తప్పు జరగకుండా చూసుకో. రేపు ఈ రాష్ట్రాన్ని ప్రతి ఒక్కరిని కాపాడేటువంటి బాధ్యతలో ఉండవు నువ్వు. నువ్వు నీ యొక్క కొడుకును కాపాడుకునేటువంటి బాధ్యతలు లేవు.
అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఈ రాష్ట్రానికి మంచి పాలన ఇవ్వాలని కోరుకుంటూ, ఇటువంటి చెడు ఆలోచన దుస్సాంప్రదాయాలకు దూరంగా ఉండాలని చెప్పి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను.